Hi friends, welcome to J V Aspirants YouTube channel G K and current affairs. And ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫర్దర్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అప్పుడు మేము చేసే వీడియోలు మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి ఫ్రెండ్స్. ఓకే, అండ్ ఈ వీడియోలో మనము సో చాలా బర్నింగ్ ఇష్యూ ఉన్నటువంటి పాలిటీలో జమిలీ ఎన్నికలపై, సో ఏదైతే ఉంటుందో జమిలీ ఎన్నికలపై రామ్నాథ్ కోవింద్ కమిటీ అనేది ఉంది కదా, సో దానికి సంబంధించి ఆ యొక్క కమిటీ పూర్తి సమాచారం గురించి ఈ యొక్క వీడియోలో అయితే డిస్కస్ చేద్దాం. సో ఇది ఈ కమిటీకి సంబంధించి చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఎన్డీఏ గవర్నమెంట్ అత్యంత ప్రతిష్టాత్మకంగా జమిలీ ఎన్నికలపై దృష్టి పెట్టింది. సో కాబట్టి ఇక్కడ నుంచి క్వశ్చన్స్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. సో కాబట్టి దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, సో ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లో తెలిపోదాం. సో మొదటగా ఈ యొక్క జమిలీ ఎన్నికలకు సంబంధించి ఎంతమందితో ఎప్పుడు ఈ యొక్క కమిటీ ఏర్పాటైంది అండ్ మొదలైన అంశాల గురించి అన్నీ తెలుసుకున్న తర్వాత మనం పూర్తి విషయాల్లోకి వెళ్ళిపోదాం. సో ఇక్కడ జమిలీ ఎన్నికలకు ఎనిమిది మందితో కమిటీ ఏర్పాటైందని చెప్పాం కదా. సో ఆ యొక్క కమిటీకి సంబంధించి ఎవరెవరు ఉన్నారు అనేది చూద్దాం. సో దేశవ్యాప్తంగా లోక్సభ, శాసనసభ, పట్టణ స్థానిక సంస్థలు అలాగే పంచాయతీ ఎన్నికలను ఏకకాలంలో, సో ఈ యొక్క ఎన్నికలన్నీ కూడా ఏకకాలంలో నిర్వహించడానికి కోసమే ఈ యొక్క జమిలీ ఎన్నికలు అనేది తీసుకురావడం జరిగింది. సో కేంద్ర ప్రభుత్వము ఎనిమిది మంది ఎనిమిది మంది ప్రముఖులతో ఈ యొక్క కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. సో మీకు ఒక్కోసారి డైరెక్ట్ క్వశ్చన్ అడుగుతారు, ఎంతమందితో జమిలీ ఎన్నికలకు సంబంధించి కమిటీని ఏర్పాటు చేశారంటే మొత్తం ఎనిమిది మంది, అందులో ఒకరు వచ్చేసి చైర్మన్గా ఉంటారు. ఓకే, ఆ యొక్క ఎనిమిది మంది ఎవరు అనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఈ పేర్లు అనేవి చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ మాజీ రాష్ట్రపతిగా రాష్ట్రపతిగా పనిచేసినటువంటి రామ్నాథ్ కోవింద్ ఈయనే చైర్మన్గా ఉన్నారు. అండ్ కేంద్ర మంత్రి అమిత్ షా ఉన్నారు. అండ్ అలాగే గులాం నబీ ఆజాద్, సో జమ్మూ కాశ్మీర్కి చెందినటువంటి మాజీ ముఖ్యమంత్రి ఆయన. అండ్ ఎన్కే సింగ్ ఆర్థిక నిపుణుడు, ఈయన వచ్చేసి ఆర్థిక నిపుణుడు. అండ్ సుభాష్ సి కశ్యప్ లోక్సభ మాజీ సెక్రటరీ జనరల్ ఈయన, అండ్ అలాగే రాజ్యాంగ నిపుణుడు కూడా. అండ్ హరీష్ సాల్వే హరీష్ సాల్వే ఈయన వచ్చేసి ఈ యొక్క ప్రముఖ న్యాయ కోవిదుడు. అలాగే సంజయ్ కొఠారి సంజయ్ కొఠారి వచ్చేసి ఈయన ఐఏఎస్ అధికారి, మాజీ ఐఏఎస్ అధికారి. అండ్ అధీర్ రంజన్ చౌదరి అధీర్ రంజన్ చౌదరి లోక్సభలో కాంగ్రెస్ పక్షనేత. అయితే ఇక్కడ ఈ కమిటీలో చేరడానికి అధీర్ రంజన్ చౌదరి అనే ఆ వ్యక్తి నిరాకరించడం జరిగింది. సో మీకు ఎగ్జామ్లో అడుగుతారన్నమాట ఇలాంటి పాయింట్స్, ఎవరైతే రిఫ్యూజ్ చేశారో వాళ్ళ గురించి ఎక్కువ ఫోకస్ చేస్తారు. సో అధీర్ రంజన్ చౌదరి యొక్క కమిటీ నుండి నేను పాల్గొనడం లేదని చెప్పేసి వెనక్కి రావడం జరిగింది, నిరాకరించడం జరిగింది. ఓకే, అండ్ ఇందులో ఈ యొక్క కమిటీలో ప్రత్యేక ఆహ్వానితుడు. సో అప్పుడు మీకు ఏమవుతుందంటే ఎయిట్ మెంబర్స్ అని చెప్పాం కదా, సో ఎయిట్ మెంబర్స్లో ఈయన వెనక్కి తగ్గిపోయాడు. ఈ ఎనిమిదో వ్యక్తి అధీర్ రంజన్ చౌదరి అనే వ్యక్తి వెనక్కి తగ్గిపోయాడు, అంటే ఆ యొక్క కమిటీలో చేరడానికి నిరాకరించారు. అండ్ ఇక్కడ ప్రత్యేక ఆహ్వానితుడు ప్రత్యేక ఆహ్వానితుడిగా ఎవరున్నారంటే ఈ యొక్క కమిటీలో కేంద్ర న్యాయశాఖ మంత్రిగా ఉంటారు. కేంద్ర న్యాయశాఖ మంత్రి ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసి అర్జున్ రామ్ మేఘ్వాల్ అర్జున్ రామ్ మేఘ్వాల్ వచ్చేసి ఆ యొక్క కమిటీకి ప్రత్యేక ఆహ్వానితుడిగా ఉంటారు. ఓకే, అండ్ ఈ యొక్క కమిటీకి కార్యదర్శి అనే ఒక వ్యక్తి ఉంటారు. ఆయన ఎవరంటే కేంద్ర న్యాయశాఖ కార్యదర్శి, ప్రజెంట్ ఈ యొక్క లా సెక్రటరీ ఉంటారు కదా, సో ఆయనకు సంబంధించి నితేన్ చంద్ర. ఆ యొక్క కమిటీ ఏర్పాటు సమయంలో నితేన్ చంద్ర అనేటువంటి వ్యక్తి కేంద్ర న్యాయశాఖ కార్యదర్శిగా ఉన్నారు ఫ్రెండ్స్. ఓకే, అండ్ ఈ యొక్క కమిటీ కొన్ని విధి విధానాలను అనేది ఏర్పాటు చేయడం జరిగింది ఈ యొక్క కేంద్ర ప్రభుత్వము. సో అంటే ఏడు అంశాలను ఇచ్చింది. ఈ యొక్క విధి విధానాలను చూడండి అని ఏడు అంశాలను అయితే ఇవ్వడం జరిగింది. ఆ యొక్క ఏడు పాయింట్స్ అనేది ఇప్పుడు డిస్కస్ చేద్దాం. సో సెవెన్ పాయింట్స్, ఏడు విధి విధానాలు. ఓకే, అండ్ మొదటిది వచ్చేసి ఒకే ఓటర్ల జాబితా, అలాగే ఐడి కార్డు ఉపయోగించడానికి విధి విధానాలను సిఫార్సు చేయాలని కూడా ఈ యొక్క ఏడు విధ విధి విధానాల్లో ఇదొకటి. అలాగే జమిలీ ఎన్నికల నిర్వహణకు సదుపాయాలు, అలాగే మానవ వనరులు, అలాగే ఈవీఎంలు, వీవీప్యాట్స్ల యొక్క అవసరం ఎంత మేరకు ఉంటాయో అధ్యయనం చేయడం కూడా ఇందులో భాగమే. అలాగే జమిలీ ఎన్నికలు గాడి తప్పకుండా నిరంతరం తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలను సిఫార్సు చేయాలి. అలాగే అన్నింటికీ ఇప్పుడు ఒకేసారి ఎన్నికలు నిర్వహించలేని పరిస్థితి వస్తే మిగిలిన వాటిని జమిలీ ఎన్నికలతో అనుసంధానించడానికి ఎన్నో దశల్లో ఎప్పుడెప్పుడు ఎన్నికలు నిర్వహించాలి అని మొదలైన అంశాలన్నీ కూడా ఈ యొక్క విధి విధానాల్లో ఒకటిగా ఉంటుంది. అండ్ రాజ్యాంగం చట్టపరమైనటువంటి నిబంధనలను దృష్టిలో ఉంచుకొని అన్ని ఎన్నికలు ఒకేసారి నిర్వహించే అంశంపై అధ్యయనం చేపట్టి సిఫార్సులు అనేవి కూడా చేయాలి ఈ యొక్క కమిటీ. అలాగే ఒకవేళ రాజ్యాంగ సవరణలు చేస్తే వాటిని ఆ రాష్ట్రాలు ఆమోదించాల్సి ఉంటుందా లేదా అన్న అంశంపై అధ్యయనం చేయాలి. అలాగే సిఫార్సులు కూడా చేయాల్సి ఉంటుంది. ఓకే, అండ్ ఏడవది వచ్చేసి జమిలీ ఎన్నికల వల్ల త్రిశంకు సభలు, అవిశ్వాస తీర్మానాలు, పార్టీ ఫిరాయింపులు లాంటి సందర్భాలు తలెత్తినప్పుడు ఏం చేయాలో అనేటువంటి పరి దానికి పరిష్కార మార్గాలు కూడా ఈ యొక్క కమిటీ సూచించాల్సి ఉంటుంది. అండ్ ఇప్పుడు ఒక ఇంపార్టెంట్ నోట్ అనేది చూద్దాం ఇక్కడ. సో దేశంలో తొలిసారిగా మాజీ రాష్ట్రపతి అధ్యక్షతన కమిటీ కమిటీని ఏర్పాటు చేయడం అనేది ఇదే ఫస్ట్ టైం. ఈ యొక్క జ జమిలీ ఎన్నికలు అనేది ఇదే ఫస్ట్ టైం అనమాట. ఇప్పటి వరకు మాజీ రాష్ట్రపతి అధ్యక్షతన ఏ అంశానికి సంబంధించి కమిటీ లేదు, ఫస్ట్ టైం ఇది తొలిసారి అనమాట. అండ్ లోక్సభ అసెంబ్లీలకు పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై రెండు నుండి అలాగే పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు ఏకకాలంలో అంటే జమిలీ ఎన్నికలు అప్పట్లో జరిగాయి. ఆ తర్వాత వరుస గాడి తప్పింది. ఇప్పుడు ఏడాది పొడవునా ఏదో ఒక రాష్ట్రంలో ఎన్నికలు జరుగుతూనే ఉంటాయి. For example twenty twenty four చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నాయి. అండ్ రెండు వేల ఇరవై మూడులో తెలంగాణలో జరిగాయి అనమాట. సో ఇలా సర్క్యులేట్ అవుతూనే ఉంటుంది. ఏకకాలంలో నిర్వహించడానికి చాలా కష్టతరమైంది. అందుకని ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ యొక్క జమిలీ ఎన్నికకు సంబంధించి కమిటీని సిఫార్సు చేసింది రామ్నాథ్ కోవింద్ అధ్యక్షతన. సో ఇప్పుడు ఏడు పాయింట్స్ విధి విధానాలు తెలుసుకున్నాం కదా. సో ఇప్పుడు దానికి సంబంధించి ఈ యొక్క కమిటీ లేటెస్ట్గా ఈ యొక్క కమిటీ ఏం చేసిందంటే నివేదికను రాష్ట్రపతికి, భారత రాష్ట్రపతి అయినటువంటి ఈ యొక్క రాష్ట్రపతి అయినటువంటి ద్రౌపది ముర్ముకు అందజేయడం జరిగింది. సో దానికి సంబంధించిన వివరాలు అనేది ఇప్పుడు చూద్దాం.
సో జమిలీ ఎన్నికలపై కోవింద్ కమిటీ సిఫార్సులు, ఏ ఆ యొక్క కమిటీ చేసిన సిఫార్సులు ఏంటి అని మొదలైన అన్నీ కూడా చూద్దాం ఇక్కడ. సో ఒకే దేశం ఒకే ఎన్నికపై అధ్యయనం చేయడానికి మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ ఈ ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ యొక్క కమిటీని ఎప్పుడు ఆ యొక్క కమిటీ ఎప్పుడు నివేదికను అందించింది రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు అంటే రెండు వేల ఇరవై నాలుగు మార్చి పద్నాలుగు. డేట్ గుర్తుపెట్టుకోండి, రెండు వేల ఇరవై నాలుగు మార్చి పద్నాలుగున ఈ యొక్క రాష్ట్రపతి ద్రౌపది ముర్ముకు సమర్పించడం జరిగింది. అందులో ఇందులో కమిటీకి సంబంధించినటువంటి సభ్యుల గురించి కూడా ఆల్రెడీ మనం డిస్కస్ చేశాము. అండ్ జమిలీ ఎన్నికలపై మొత్తం పద్దెనిమిది వేల ఆరు వందల ఇరవై తొమ్మిది పేజీల నివేదికనైతే ఈ యొక్క కమి కమిటీ రాష్ట్రపతికి అందించడం జరిగింది. అండ్ ఈ యొక్క కమిటీ ఎప్పుడు ఏర్పాటు అయింది అనేది కూడా మనకి ఇంపార్టెంట్. సో రామ్నాథ్ కోవింద్ కమిటీని రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఇరవై మూడున ఈ యొక్క కేంద్రం అనేది కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ ఈ యొక్క కమిటీ దాదాపు నూట తొంభై ఒకటి, సో డేట్ కూడా గుర్తు సారీ డేస్ కూడా గుర్తుపెట్టుకోండి, వన్ నైంటీ వన్ డేస్ పాటు విస్తృత పరిశోధన సాగించి ఈ యొక్క కమిటీని నివేదికను ఇవ్వడం జరిగింది. ఓకే, సో నెక్స్ట్ చూసుకుంటే ఈ యొక్క కమిటీ ఏ దేశాల్లో పర్యటించిందంటే దాదాపు దక్షిణాఫ్రికా, ముఖ్యంగా చూసుకుందాం దక్షిణాఫ్రికా, Sweden, Belgium, Germany, Japan, Indonesia, Philippines, Belgium తదితర దేశాల్లో అమల్లో ఉన్నటువంటి జమిలీ ఎన్నికల, సో ఈ దేశాలన్నీ కూడా జమిలీ ఎన్నికలు ప్రజెంట్ అమల్లో ఉన్నాయి. వాటిని పరిశీలించి ప్రక్రియను బాగా అధ్యయనం చేసి ఈ యొక్క సిఫార్సులు అనేవి చేయడం జరిగింది. ఓకే, అండ్ ఇక సిఫార్సుల ప్రకారము రాజ్యాంగానికి కనిష్ట సవరణలతో జమిలీ ఎన్నికలు నిర్వహించవచ్చు అని ఈ యొక్క కమిటీ అయితే తెలపడం జరిగింది. అండ్ ఈ యొక్క ఎన్నికల కోసం కోవింద్ కమిటీ రాజ్యాంగానికి మొత్తం ఎన్ని సవరణలు సూచించిందంటే పద్దెనిమిది సవరణలు సూచించింది. ఇంపార్టెంట్ పాయింట్ ఇది. సో ఈ యొక్క జమిలీ ఎన్నికలకు సంబంధించి రామ్నాథ్ కమిటీ ఎన్ని సవరణలు సూచించిందంటే పద్దెనిమిది సవరణలు సూచించింది. ఓకే, అండ్ దీనికి సంబంధించి ఎన్ని పార్టీల మద్దతు తెలిపింది అనేది కూడా మనం లాస్ట్లో డిస్కస్ చేద్దాము. సో పాయింట్స్ అన్నీ డిస్కస్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఏ పార్టీలు మద్దతు తెలిపాయి ఈ యొక్క జమిలీ ఎన్నికలకు, అండ్ ఏ పార్టీ అనుకూలంగా ఉంది, ఏ పార్టీ అలా డిస్కస్ చేద్దాం. ప్రతికూలంగా ఉన్న పార్టీల గురించి కూడా డిస్కస్ చేద్దాం. ఓకే, అండ్ ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్స్ డిస్కస్ చేద్దాం. ఇక్కడ కమిటీ కీలక సిఫార్సులు, ఇది ఇంపార్టెంట్ మనకు పాయింట్స్. ఓకే, అండ్ ఇక కమిటీ ఫస్ట్ పాయింట్ వచ్చేసి రెండంచెల విధానాన్ని కమిటీ సూచించింది. సో అంటే మనకు రెండంచెల విధానము, మూడంచెల విధానం అని అంటుంటాం కదా. సో దానికి సంబంధించి ఈ యొక్క ఎన్నికలకు, జమిలీ ఎన్నికలకు సంబంధించి రెండంచెల విధానాన్ని సూచించడం జరిగింది. అంటే తొలుత అన్ని రాష్ట్రాలకు శాసన అంటే అన్ని రాష్ట్రాల శాసనసభ అలాగే లోక్సభలకు కలిపి ఒకేసారి ఎన్నికలు నిర్వహించాలి. అది తొలుత ఫస్ట్ టైం. అండ్ సెకండ్, ఆ తర్వాత వచ్చేసి వంద రోజుల్లోగా అన్ని రకాల స్థానిక సంస్థలకు మరోసారి ఎన్నికలు, అంటే దీన్ని రెండంచెల విధానంగా చెబుతున్నారు. ఓకే, అండ్ లోక్సభలో నెక్స్ట్ పాయింట్ చూద్దాం. లోక్సభలో హంగ్ అలాగే అవిశ్వాస తీర్మానం వంటి సందర్భాలు ఎదురైనప్పుడు మళ్ళీ తాజాగా ఎన్నికలు నిర్వహించాలి, కొత్త సభను ఏర్పాటు చేయాలి. అంతేగాని దాన్ని మళ్ళీ కంటిన్యూ చేయడము అలాంటివి చేయకూడదని ఈ యొక్క కమిటీ అయితే సిఫార్సు చేయడం జరిగింది. అండ్ నెక్స్ట్ పాయింట్ చూస్తే ఎన్నికలు జరిగిన ఎన్నికలు జరిగి కొత్తగా కొలువుదీరినటువంటి లోక్సభ ఐదేళ్లు కొనసాగదు. ఫైవ్ ఇయర్స్ అనేది కొనసాగదు. అంతకంటే ముందున్నటువంటి సభ గడువు ఎన్నాళ్ళు మిగిలి ఉంటుందో అప్పటి వరకు మాత్రమే కొత్త కొత్త సభ అనేది మనుగడ సాగిస్తుంది. అంటే ఇంతవరకు మనకి ఏం చేసామంటే ఈ యొక్క ఎన్నికలు జరిగి కొత్తగా కొలువుదీరి ఉంటుంది కదా, ఆ యొక్క లోక్సభ అనేది ఫైవ్ ఇయర్స్ అనేది కొనసాగదు కొనసాగదు అంటే అంతకు ముందు ఉన్నటువంటి దానితోనే కొనసాగించడం జరుగుతుంది ఇందులో భాగంగా. ఓకే, అండ్ రాష్ట్రాల శాసనసభలు లోక్సభ కాల వ్యవధి ముగిసే వరకు, అంటే ముందుగా రద్దయితే తప్ప అప్పటి వరకు పనిచేస్తూనే ఉంటాయి ఈ యొక్క రాష్ట్రాల శాసనసభలు. ఓకే, అంటే ఎంత ఫైవ్ ఇయర్స్ వరకు పనిచేస్తూనే ఉంటాయి అన్నమాట. ఓకే, అండ్ నెక్స్ట్ పాయింట్ చూస్తే జమిలీ ఎన్నికలు నిర్వహించాలంటే రాజ్యాంగంలోని ఎనభై మూడు, సో ఆర్టికల్ ఇంపార్టెంట్, ఆర్టికల్ ఎనభై మూడు అలాగే ఆర్టికల్ నూట డెబ్బై రెండుకు సవరణ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఆర్టికల్ ఎనభై మూడు అంటే దేనికి సంబంధించిందంటే ఆర్టికల్ ఎనభై మూడు దేనికి సంబంధించిందంటే పార్లమెంటు కాల వ్యవధి. ఈ యొక్క పార్లమెంటు కాల వ్యవధికి సంబంధించి ఆర్టికల్ ఎనభై మూడు, అలాగే ఆర్టికల్ నూట డెబ్బై రెండు అనేది దేనికి సంబంధించిందంటే శాసనసభ కాల వ్యవధి. ఈ యొక్క శాసనసభ కాల వ్యవధికి సంబంధించింది ఆర్టికల్ నూట డెబ్బై రెండు అండ్ పార్లమెంటు కాల వ్యవధి వచ్చేసి ఆర్టికల్ ఎనభై మూడు. ఓకే, అండ్ ఆర్టికల్ ఎనభై మూడు అలాగే ఆర్టికల్ నూట డెబ్బై రెండుకు సవరణ చేయడానికి రాష్ట్రాల ఆమోదం అనేది అవసరం లేదు. ఈ యొక్క ఎనభై మూడు అండ్ ఆర్టికల్ నూట డెబ్బై రెండు సంబంధించి రాష్ట్రాల ఆమోదం అనేది అవసరం లేదు. అండ్ జమిలీ ఎన్నికల కోసం ప్రభుత్వం ఒక పటిష్టమైనటువంటి చట్టబద్ధ యంత్రాన్ని రూపొందించాలి. ఈ యొక్క జమిలీ ఎన్నికలకు సంబంధించి ఒక చట్టబద్ధమైనటువంటి యంత్రాంగాన్ని రూపొందించాలని కూడా ఈ యొక్క కమిటీ అనేది సిఫార్సు చేయడం జరిగింది. ఓకే, అండ్ జమిలీ ఎన్నికల కోసం కేంద్ర ఎన్నికల సంఘం, మనకు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఉంటుంది కదా, సో ఆ యొక్క కమిషన్ ఏం చేస్తుందంటే రాష్ట్రాల ఎన్నికల సంఘాలతో సంప్రదించి ఒక ఉమ్మడి ఓటరు జాబితా అలాగే ఓటరు గుర్తింపు కార్డులు రూపొందించాలి. అంటే కేంద్రం ఎన్నికల సంఘం అలాగే రాష్ట్రాల వివిధ రాష్ట్రాల ఎన్నికల సంఘాలతో కలిపి ఈ యొక్క ఉమ్మడి ఓటరు జాబితాను అలాగే ఓటరు గుర్తింపు కార్డులను రూపొందించడం జరిగింది. అండ్ ఇందుకోసము సవరణ చేయాల్సినటువంటి ఆర్టికల్ ఏదంటే ఆర్టికల్ మూడు వందల ఇరవై ఐదు. ఆర్టికల్ మూడు వందల ఇరవై ఐదు సవరణ చేసి వాటిని ఇవ్వ ఇవ్వడం జరుగుతుంది. ఓకే, అండ్ స్థానిక సంస్థలతో ఏకకాలంలో దీనికి సంబంధించి స్థానిక సంస్థలతో ఏకకాలంలో ఎన్నికల కోసం ఆర్టికల్ మూడు వందల ఇరవై నాలుగు ఏను సవరించాలి. ఈ సవరణలను గుర్తుపెట్టుకోండి. అండ్ ఆర్టికల్ మూడు వందల ఇరవై ఐదు ఆర్టికల్ మూడు వందల ఇరవై నాలుగు ఏకు సవరణ చేయాలంటే అన్ని రాష్ట్రాల ఆమోదం అనేది తప్పనిసరిగా ఉండాలి. అన్ని రాష్ట్రాల ఆమోదం అనేది తప్పనిసరిగా ఉండాలి. అండ్ ప్రస్తుతం దేశవ్యాప్తంగా ప్రతి సంవత్సరం ఏదో ఒక చోట ఎన్నికలు జరుగుతూనే ఉన్నాయి కాబట్టి దీనివల్ల ప్రభుత్వం ప్రభుత్వంపై పెద్ద ఎత్తున ఆర్థిక భారం పడుతుంది, విలువైన సమయం కూడా వృధా అవుతుంది. అండ్ అలా దానికోసమే ఈ యొక్క జమిలీ ఎన్నికలతో ఇలాంటి సమస్యలు అనేవి పరిష్కరించవచ్చు. అందుకనే కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఓకే, సో గతంలో జమిలీ ఎన్నికలకు సంబంధించి కొన్ని పాయింట్స్ అయితే ఇక్కడ డిస్కస్ చేద్దాం. సో స్వాతంత్రం వచ్చాక పంతొమ్మిది వందల యాభై ఒకటి యాభై రెండులో తొలి ఎన్నికలను లోక్సభ అలాగే అసెంబ్లీలకు కలిపి నిర్వహించడం జరిగింది. దీనిని దాదాపు పంతొమ్మిది వందల అరవై ఏడు వరకు కూడా కొనసాగించారు. అండ్ పంతొమ్మిది వందల అరవై ఎనిమిది అరవై తొమ్మిది సంవత్సరాల్లో కొన్ని అసెంబ్లీలను ఏం చేశారంటే రద్దు చేయడం జరిగింది. అందుకని ఈ యొక్క జమిలీ ఎన్నికల విధానం అనేది గాడి తప్పడం జరిగింది. అప్పటి నుంచి కంటిన్యూగా ఎన్నికలు అనేది జరగలేదు. కొన్ని రాష్ట్రాలకు మధ్యలో తప్పిపోయాయి కాబట్టి అప్పటి నుంచి సీక్వెన్స్ అనేది తప్పిపోయింది. అండ్ పంతొమ్మిది వందల ఎనభైలో మళ్ళీ జమిలీ ఎన్నికల ప్రస్తావన కూడా వచ్చింది. అండ్ పంతొమ్మిది వందల ఎనభై మూడులో నిర్వహించాలన్నటువంటి ఆలోచన కూడా వచ్చింది. అయితే అప్పటి నుంచి ఆలోచనలు చేస్తున్నారు, కమిటీలు ఏర్పాటు చేస్తున్నారు, అండ్ ఆ యొక్క లా కమిషన్లు సిఫార్సు చేస్తున్నాయి, అన్నీ సిఫార్సు చేస్తున్నాయి. అండ్ మొత్తానికి వచ్చేసి రెండు వేల ఈ యొక్క ఇరవై మూడు సంవత్సరంలో ప్రధాని నరేంద్ర మోడీ అధ్యక్ష ఆ యొక్క ప్రధాని హయాంలో ఏం చేయడం జరిగిందంటే ఈ యొక్క రామ్నాథ్ కోవింద్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. అండ్ ఆ యొక్క కమిటీ కూడా సిఫార్సులు చేయడం జరిగింది. మొత్తానికి ఈ యొక్క ఎన్నికలు ఎప్పుడు జరిగే ఆలోచన ఉందంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఈ యొక్క జమిలీ ఎన్నికలు జరిగే అవకాశం ఉంటుంది అని చెప్పడం జరిగింది. బట్ జరుగుతాయో లేదనేది మనం వెయిట్ చూడాల్సిందే, ఎందుకంటే ఇంకా దానిపై చర్చలు జరుగుతూనే ఉన్నాయి. కమిటీ అయితే నివేదిక ఇవ్వడం జరిగింది, బట్ ఎప్పుడు ఆమోదం తెలపడం జరుగుతుందో, ఎప్పుడు అమల్లోకి వస్తుంది అనేది మనకు ఐడియా లేదు. ఒకసారి అది మళ్ళీ ప్రూఫ్ ప్రూవ్ అయిన తర్వాత మళ్ళీ మనం డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. ఓకే, సో దీనికి సంబంధించి ఈ యొక్క కమిటీకి సంబంధించి జమిలీ ఎన్నికలకు సంబంధించి వ్యతిరేకించిన పార్టీలు అని చెప్పాం కదా. సో మొత్తం ఎన్ని పార్టీలు వ్యతిరేకించడం జరిగిందంటే పదహైదు పార్టీలు వ్యతిరేకించడం జరిగింది. అండ్ జమిలీ ఎన్నికలపై అభిప్రాయాలను తెలపాల్సిందిగా మొత్తం అరవై రెండు రాజకీయ పార్టీలను రామ్నాథ్ కోవింద్ కమిటీ సంప్రదించడం జరిగింది. అందులో నలభై ఏడు పార్టీలు అయితే ప్రతిస్పందించాయి. అండ్ అందులో ముప్పై రెండు పార్టీలు జమిలీ ఎన్నికలకు, సో గుర్తుపెట్టుకుని నెంబరు ముప్పై రెండు పార్టీలు జమిలీ ఎన్నికలకు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. అండ్ పదహైదు పార్టీలు వ్యతిరేకించడం జరిగింది, జమిలీ ఎన్నికలు వద్దు అని చెప్పేసి వ్యతిరేకించడం జరిగింది. అండ్ మరో పదహైదు పార్టీలు అనేవి స్పందన అనేది తెలియజేయలేదు. సో ముప్పై రెండు పార్టీలు ఆమోదం తెలిపాయి, పదహైదు పార్టీలు ఆమోదం తెలపలేదు. అండ్ మరో పదహైదు పార్టీలు స్పందన అసలు ఏమీ తెలియజేయలేదు. ఓకే, అండ్ ఆ యొక్క పార్టీలకు సంబంధించి ఇన్ఫర్మేషన్ అనేది మీకు తెలుస్తుంది. ఓకే, అండ్ ఒకే దేశం ఒకే ఎన్నికకు సంబంధించి గతంలో మనం ఇందాక చాలా ఇన్ఫర్మేషన్ అయితే తెలియజేయడం జరిగింది. సో దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఇంకా ఏదైనా అప్డేట్ వస్తే మీకు తప్పనిసరిగా నోట్స్ ఇచ్చి మళ్ళీ ఒక వీడియో రూపంలో తీసుకురావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఓకే, అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ మాకు సపోర్ట్ చేస్తున్నాం friends. And thank you for watching this video. Thank you very much.